ఫ్రెండ్స్, మీరు కూడా నాలాగే ఆలోచిస్తున్నారు కదా, smart phone prices big billion days లాగా మళ్ళీ తగ్గుతాయా అని. కానీ డైరెక్ట్గా చెప్పాలి అంటే లేదు. కానీ మీకోసం ఒక మంచి న్యూస్ అయితే ఉంది. ఫ్లిప్కార్ట్ ఇంకా అమెజాన్ రెండింటిలో కూడా రిపబ్లిక్ డే సేల్ రాబోతుంది. అక్కడ స్మార్ట్ ఫోన్ల పైన మంచి డిస్కౌంట్ వస్తుంది. మీ బడ్జెట్ 20,000 దగ్గర ఉన్నట్లయితే ఏ మొబైల్ కొనాలి అనేది మనం ఇవాళ తెలుసుకుందాం. మీకు ఒక గేమింగ్ ఫోన్ కావాలన్నా, కెమెరా ఫోన్ కావాలన్నా, లేదా ఆల్రౌండర్ ఫోన్ కావాలన్నా మీరు ఈ వీడియోని స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. అలాగే అంతకన్నా ముందు మీరు మన యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్ని నొక్కేసేయండి. అయితే నెంబర్ 5లో ఉంది Oppo K13 mobile. అన్ని స్మార్ట్ ఫోన్స్ లాగే దీని ప్రైస్ కూడా కొంచెం పెరిగింది. ఇప్పుడు ఇది 20,000 లోపల దొరుకుతుంది. మీరు 20,000 బడ్జెట్లో ఒప్పో బ్రాండ్ చూస్తూ పెద్ద బ్యాటరీ ఇంకా మంచి స్పెక్స్ కావాలి అనుకుంటే దీన్ని ఆలోచించవచ్చు. ఇది చేతిలో కొంచెం పెద్దగా బరువుగా అనిపిస్తుంది, ఎందుకంటే ఇందులో పెద్ద బ్యాటరీ ఉంది కాబట్టి. అలాగే బిల్డ్ క్వాలిటీ పాలికార్బన్తో వస్తుంది. అలాగే camera module OnePlus flagship series లాగా ఉంటుంది ఫ్రంట్లో. అలాగే 6.67 inches full HD plus AMOLED display ఉంది. In display finger print scanner ఉంది. పర్ఫార్మెన్స్ విషయానికి వస్తే స్నాప్డ్రాగన్ 6 Gen 4 processor ఉంది. ఇది normal day to day use ఇంకా మీడియం గేమింగ్కి ఏం ఇబ్బంది అయితే ఉండదు. BGMI, free fire ఆడొచ్చు. ఆండ్రాయిడ్ 15తో వస్తుంది. 2+3 ఇయర్స్ అప్డేట్స్ వస్తాయి. అండ్ 7000 mAh battery capacity ఉంటుంది. నార్మల్ యూజ్లో 2 డేస్ వరకు బ్యాటరీ బ్యాకప్ అయితే వస్తుంది. 80 వాట్స్ ఫాస్ట్ ఛార్జింగ్కి సపోర్ట్ చేస్తుంది. అలాగే బ్యాక్లో 50 megapixel primary camera, 2 megapixel useless sensor అయితే ఉంటుంది. ఫ్రంట్లో 16 మెగాపిక్సెల్ సెల్ఫీ కెమెరా ఉంటుంది. 4K video recording support చేస్తుంది. అలాగే బేస్ వేరియంట్ వచ్చేసి 20,000 ఉంటుంది. డిస్కౌంట్లో మీకు 19,000కైతే వస్తుంది. ఇక నెంబర్ 4లో నథింగ్ CMF phone 2 Pro ఉంది. దీనికి ఒక బ్రదర్ CMF phone 3a light కూడా లాంచ్ అయింది. కానీ ఫోన్ 2 Pro కొంచెం బెటర్ అనిపిస్తుంది. డిజైన్ చాలా యూనిక్గా ఉంటుంది ఫ్రంట్లో. అలాగే 6.67 inch AMOLED display. Performance విషయానికి వచ్చినట్లయితే డైమెన్సిటీ 7300 ప్రాసెసర్ ఉంటుంది. BGMIలో 120 FPS support ఉంది, కానీ స్టేబుల్గా అయితే ఉండదు. 70 to 80 FPS వరకు ఆడొచ్చు. అలాగే ఆండ్రాయిడ్ 15తో వస్తుంది. 3+6 ఇయర్స్ అప్డేట్స్ వస్తాయి. బ్లోట్వేర్ ఫ్రీ, UI experience బాగుంటుంది. బ్యాటరీ 5000 mAhగా ఉంటుంది. అలాగే 33 వాట్స్ ఫాస్ట్ ఛార్జింగ్కి సపోర్ట్ చేస్తుంది. బాక్స్లోనే ఛార్జర్ కూడా వస్తుంది. కాకపోతే మోనో స్పీకర్తో ఈ మొబైల్ వస్తుంది. ఇంకా కెమెరా విషయానికి వచ్చినట్లయితే బ్యాక్లో 50 megapixel plus 50 megapixel and 2x optical జూమ్తో పాటు 8 మెగాపిక్సెల్ అల్ట్రా వైడ్ యాంగిల్ కూడా వస్తుంది. ఫ్రంట్లో 16 మెగాపిక్సెల్ కెమెరా వస్తుంది. వెర్సాటైల్ కెమెరా సెటప్ అయితే బాగుంది. దీని ప్రైస్ వచ్చేసి బేస్ వేరియంట్ 17,500 దగ్గర ఉంది.
ఇక నెంబర్ 3 విషయానికి వస్తే iQOO Z10R, Vivo T4R ఈ రెండు ఫోన్స్ ఆల్మోస్ట్ సేమ్ స్పెక్స్తో ఉంటాయి. మీకు స్లిమ్ ఫోన్ కావాలి, డ్యూయల్ స్పీకర్ ఇంకా ఐపీ రేటింగ్ కావాలి అంటే G10R మంచి చాయిస్. పర్ఫార్మెన్స్ విషయానికి వచ్చినట్లయితే డైమెన్సిటీ 7400 ప్రాసెసర్ ఉంటుంది. స్క్రీన్ సైజ్ వచ్చేసరికి 6.7 inch full HD plus curved display ఉంటుంది. 120 Hz refresh రేట్తో పాటు in display finger print scanner కూడా ఉంటుంది. అలాగే ఇందులో 1800 నీట్స్ పీక్ బ్రైట్నెస్ ఉంటుంది. ఆండ్రాయిడ్ 15తో వస్తుంది. 2+3 ఇయర్స్ అప్డేట్స్ వస్తాయి. 5700 mAhతో 44 వాట్స్ ఫాస్ట్ ఛార్జింగ్కి సపోర్ట్ చేస్తుంది. ఇంకా కెమెరా విషయానికి వస్తే 50 megapixel primary camera, 2 megapixel useless sensor వస్తుంది. ఫ్రంట్లో 32 మెగాపిక్సెల్ సెల్ఫీ కెమెరా ఉంటుంది. ఫ్రంట్ అండ్ బ్యాక్లో 4K recording support చేస్తుంది. ఫోటో క్వాలిటీ అయితే బాగుంటుంది. దీని బేస్ వేరియంట్ వచ్చేసి 21,000 ఉంటుంది. మీకు ఆఫర్లో 20,000కు వస్తుంది. ఇక నెంబర్ 2లో ఉంది మోటరోలా ఎడ్జ్ 60 ఫ్యూజన్. మోటో పైన కొంచెం నెగిటివిటీ ఉన్న స్పెక్స్ పరంగా ఇది మంచి చాయిస్ అయితే అవుతుంది. చాలా స్లిమ్ డిజైన్ ఉంటుంది, ఇంకా లైట్ వెయిట్ ఉంటుంది. స్క్రీన్ వచ్చేసి 6.67 ఇంచెస్ POLED display ఉంటుంది. 1.5K రిజల్యూషన్తో కర్వ్డ్ ప్యానల్ వస్తుంది. In display finger print scanner ఉంటుంది. పర్ఫార్మెన్స్ పరంగా డైమెన్సిటీ 7400 ప్రాసెసర్ అయితే ఉంటుంది. ఇది గేమింగ్ ఫోన్ అయితే కాదు, కానీ మీడియం గేమింగ్ చేయొచ్చు. ఆండ్రాయిడ్ 15తో వస్తుంది. 3+4 అప్డేట్స్ అయితే వస్తాయి. అలాగే 5500 mAh బ్యాటరీతో పాటు 68 వాట్స్ ఫాస్ట్ ఛార్జింగ్కి సపోర్ట్ చేస్తుంది. ఇంకా కెమెరా విషయానికి వస్తే 50 megapixel primary camera plus 13 megapixel ultra wide angle అయితే వస్తుంది. మ్యాక్రోగా కూడా దీన్ని యూజ్ చేసుకోవచ్చు. Front and back 4K recording support చేస్తుంది. 32 మెగాపిక్సెల్ సెల్ఫీ కెమెరా ఉంటుంది. దీని బేస్ వేరియంట్ వచ్చేసి 23,000 ఉంటుంది. సో ఇది డిస్కౌంట్ పోను 21,000కి అయితే వస్తుంది. సో బడ్జెట్ తక్కువ ఉంటే మోటో G86 power చూడొచ్చు, కానీ ఎడ్జ్ 60 ఫ్యూజన్ బెటర్. ఇక నెంబర్ 1 విషయానికి వస్తే Realme P3 Ultra. దీని ప్రైస్ ఇప్పుడు 24,000 అయితే ఉంది, కానీ రిపబ్లిక్ డే సేల్లో 20,000కి లేదా 21,000కి వస్తుంది. ఇది ఒక మంచి చాయిస్ అయితే అవుతుంది. ఇంకొక ఆప్షన్ కావాలి అంటే పోకో X7 Pro, ఇది గేమింగ్ ఫోన్. ఇక Realme P3 Ultra గురించి మాట్లాడుకున్నట్లయితే స్లిమ్ బాడీతో 6.8 ఇంచెస్ 1.5K AMOLED display ఉంటుంది. అలాగే 120 Hz refresh rate ఉంటుంది. గోరిల్లా గ్లాస్ 7i protection ఉంటుంది. పర్ఫార్మెన్స్ విషయానికి వస్తే డైమెన్సిటీ 8350 ప్రాసెసర్ ఉంటుంది. ఇది ఎంట్రీ లెవెల్ ఫ్లాగ్షిప్ ప్రాసెసర్. BGMIలో 120 FPS support చేస్తుంది, బట్ స్టేబుల్గా అయితే ఉండదు. ఫ్రీ ఫైర్లో 120 FPS వస్తుంది. బ్యాటరీ కెపాసిటీ వచ్చేసి 6000 mAh ఉంటుంది. 80 వాట్స్ ఫాస్ట్ ఛార్జింగ్కి సపోర్ట్ చేస్తుంది. ఇంకా కెమెరా విషయానికి వస్తే 50 megapixel primary camera, 8 megapixel ultra wide angle ఉంటుంది. ఫ్రంట్లో 16 మెగాపిక్సెల్ ఉంటుంది. మెయిన్ కెమెరాలో 4K recording support చేస్తుంది. సేల్ టైంలో 20,000 దగ్గర ఈ ఫోన్ వస్తే మంచి డీల్ అవుతుంది. సో ఇవి మన లిస్ట్లో ఉన్న బెస్ట్ స్మార్ట్ ఫోన్స్ అండర్ 20,000. ఇంకా మీ అందరికీ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్ని నొక్కేసేయండి.